మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ బాచుపల్లి వినాయకుడు ఖైరతాబాద్ గణేష్ శిల్పి రాజేందర్ చేతుల మీదుగా బాచుపల్లి గణపతికి నేత్రాలు అమర్చిన శిల్పి రాజేందర్. వినాయక చవితికి ఒక్కరోజు మిగిలి ఉండటంతో నిర్వాహకులు ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నారు. ఇప్పటికే కొందరు వినాయక విగ్రహాలను కొనుగోలు చేయగా మండపాల ఏర్పాట్లు పూర్తి చేశారు. బాచుపల్లిలో కార్పొరేటర్ ఆగం పాండు ఆధ్వర్యంలో శ్రీ సిద్ధి వినాయక అసోసియేషన్ వారు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని గత కొన్ని రోజులుగా కళాకారులు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. గత ఇరవై ఐదు సిల్వర్ జూబ్లీ సంవత్సరాలుగా ఇక్కడ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఖైరతాబాద్ విగ్రహాన్ని తయారు చేసిన రాజేంద్ర ఆధ్వర్యంలో ప్రతిరోజు పదిహేను మంది వర్కర్లతో విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. ఈ రోజు రాజేంద్రన్ విగ్రహానికి నేత్రాలను ఏర్పాటు చేసి ఫైనల్ టచ్ అప్ ఇచ్చినట్లు నిర్వాహకులు పేర్కొన్నారు.
ఏం కండువాలు అయితే కండువాలు, టవల్ అయితే టవల్, ఏదో తొందరగా.
నాకు విజన్ సేఫ్టీ రావాలి.
ఆ.